రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కానీ చూసుకున్నట్లయితే నిన్నటి హుబ్లీ మార్కెట్ మనకి ఈ బళ్లారి బ్యాడిగ ఏసీ మార్కెట్ గురించి అయితే చెప్పదలుచుకున్నాను అనమాట. గత 3 రోజుల నుంచి ఈ ఏసీ మార్కెట్ గురించి అయితే చెప్పలేదన్నమాట. అందుకే ఈ వీడియో తీయడం జరుగుతుందన్నమాట. ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడైతే చాలామంది ఈ అమ్మలని చూస్తున్నారు అనమాట. ఎందుకు మిర్చి అనమాట అంటే రోజు రోజుకు డౌన్ అయిపోతుంది, ఇదే రేట్సే కంటిన్యూ అవుతాయి లేదా అనేది కాస్త చూసుకున్నట్లయితే ఏసీలో నడిచిన రేట్లు అయితే ఒకసారి వివరిస్తాను చూడండి. డబ్బీ బెస్ట్ అయితే బాగా మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే 24 నుంచి 26 వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి క్వాలిటీలు అనమాట. ఇవి వచ్చేసి గత నెలకి ఈ నెలకి చాలా తేడా అయిపోయింది అనమాట. ఇవి వచ్చేసి 32, 33 ఆ రేట్లు నడుస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి 8,000 అనేది డౌన్ కావడం జరిగింది. అంటే కింటాకు దరిదాపు 8,000 అనేది డబ్బీలోన ఇంత రేట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఒకప్పుడు ఈ కడ్డీ రేట్స్ అనమాట ఇవి. ఇప్పుడు వచ్చేసి డబ్బీ రేట్స్కి వచ్చేసింది అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ సింజెంటా 2043 ఏం రేట్ పోతుందో అదే పోతుంది అనమాట. బాగా చూసుకున్నట్లయితే 2043 కానీ మంచి క్వాలిటీలు ఇవి 18,000 19,000 పోయే సరుకు ఇప్పుడు వచ్చేపాటికి 14,500 నుంచి 15,500 16,000 అంటే మోస్ట్ టాప్లే అనమాట. ఈ సర్పన్ 102 కూడా మంచి డిమాండ్ ఉన్నాయి. ఇది కూడా చాలా తగ్గిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 4 నుంచి 5,000 అయితే ఇంచుమించు తగ్గిపోయినాయి. 14 నుంచి 15,000 లోపల అయితే సర్పన్ 102 రకాలు నడడం జరిగిందనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే చాలా డౌన్కే నడుస్తున్నాయి. ఇవి కానీ 13,000 12,500 పోయేవి ఇప్పుడు 8 నుంచి 10,000కే డిమాండ్ అనేది చాలా తగ్గిపోయిందనమాట. మనం చూసుకున్నట్లయితే ఇది ఎందుకు ఇంత తగ్గింది అనుకుంటే అక్కడున్న వర్ష ప్రభావం వల్ల మొన్న విజిట్ అయినాం కదా, అందులో వచ్చేసి మెయిన్గా ఈ రైతులు అమ్మడానికి ఎక్కువగా పోతున్నారు. మనం చూసుకున్నట్లయితే సరుకు ఎక్కువగా ఉంది. ఇక 4 నెలలు అంటే 4 నెలల నుంచి 3 నెలలు టైం ఉందన్నమాట అమ్ముకోవడానికి. అంతకు మించి ఇంకైతే టైం లేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చేపాటికి నవంబరు అక్టోబర్ ఎండింగ్కే స్టార్ట్ అయ్యే పొజిషన్ ఉందన్నమాట. ఎందుకంటే ముందుగా నాట్లు వేసిన అంటే మన ఏరియా నాట్లు వేయలేదు కానీ గుజరాత్ ఈ మధ్యప్రదేశ్ అంతా బాగానే వేసినారు. ఇక్కడ మన గుంటూరు ఇవన్నీ చూసుకున్నట్లయితే అసలు విత్తనమే ఈసారి పడేది అగమ్య గోచరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏడాది సరుకు అయిపోతేనే పెద్దదని చాలామంది అయితే వ్యాపారస్తులు కూడా ఇదే తెలియజేయడం అయిందనమాట. ఎందుకంటే చాలామంది ఈ క్రాప్ హాలిడే అవసరము, మనం పెట్టుకున్న పంటకు గిట్టుబాటు ధర లేకుంటే చాలా ఇబ్బంది పడతామని మేజర్ ఇష్యూ అనమాట. ఇది వచ్చేసి ఎందుకు ఇది ఇలా తయారైందంటే పోయినసారి రేట్లు పెరగడం వల్ల అనమాట. పోయినసారి రేట్లు పెరగడం వల్ల ఈసారి అత్యధికంగా విస్తీర్ణం ఎక్కువగా అంటే పోయినసారి 100 ఎకరాల ఆల్మోస్ట్ ఆల్ వేసింటాం అనుకోండి. దాన్ని వచ్చేసి 500 ఎకరాలు సాగు చేసినారనమాట. అంటే ప్రతి ఒక్క ఊర్లో 100 ఎకరాలు వేసే రైతులు 500 ఎకరాలు దాన్ని చూసుకునే కొద్దీ పంట దిగుబడులు కూడా బాగా వచ్చినాయి. అది దానివల్ల ఈ రేట్స్ అనేవి ఈ విధంగా అయినాయి అనమాట. చాలామంది ఈ రేట్స్ వల్ల చాలా స్ట్రగుల్ అవుతున్నారు అనమాట. రైతులు అమ్మలేని పరిస్థితి. బాగా చూసుకున్నట్లయితే రేట్స్ చాలా డౌన్కి వచ్చేసినాయి. ఇక 5531, ఈ 2043నే కాస్త అంత కాస్త కూస్త మేలు. కడ్డీ డబ్బీ ధరలు అయితే చాలా డౌన్కి వచ్చేసినాయి. ఇక లాలీ చూసుకున్నట్లయితే 8 నుంచి 9 వేలు అయితే పోవడం జరుగుతుందన్నమాట. ఇక మిగతా సీడ్స్ ఏమన్నా రిపోర్ట్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. తేజాలు కూడా 12 నుంచి 13 వేలు అయితే పోవడం జరిగిందనమాట. ఇక 341 చూసుకున్నట్లయితే 10 నుంచి 10.5 వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇదండి రేట్స్ రిపోర్ట్ అయితే. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.